నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. అభివృద్ధి సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం సమాన ప్రాధాన్యతనిస్తుందని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. గురువారం ఏలూరు జూట్ మిల్ జంక్షన్ సమీపంలో కృష్ణా ఏలూరు కాలువపై 5 కోట్లతో నిర్మించనున్న నాలుగు వరుసల వంతెన నిర్మాణానికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ నూర్జహాన్ పెదబాబు, ఆర్టీసీ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడుతో కలిసి రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడుతూ గత ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలను పూర్తిగా విస్మరించిందని అన్నారు. కృష్ణా ఏలూరు కాలువపై వంతెన నిర్మాణానికి గతంలో నిధులు మంజూరైనప్పటికీ ఆ నిధులను గత ప్రభుత్వం పక్కదారి పట్టించడం వల్ల పనులు 5 ఏళ్లు వెనక్కి వెళ్లాయన్నారు. తిరిగి కూటమి ప్రభుత్వం హయాంలో ప్రారంభమైన వంతెన నిర్మాణం భవిష్యత్తులో ఏలూరు నగర అభివృద్ధికి, ట్రాఫిక్ నియంత్రణకు ఎంతో దోహదపడుతుందన్నారు. ఈ వంతెన నిర్మాణానికి ఏడాది కాలంలో పూర్తి చేయాలని గడువు ఉన్నప్పటికీ నాణ్యతతో 9 మాసాల కాలంలో పూర్తి చేసి నగర ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని సంబంధిత అధికారులకు మంత్రి సూచించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిధుల కొరత ఉన్నప్పటికీ ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ 6 హామీలు అమలు చేస్తున్నామని, ఇప్పటికే 50% పూర్తయిందన్నారు. కోట్లాది రూపాయలతో దెబ్బతిన్న రోడ్లను మరమ్మతులు చేశామని, సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మించామన్నారు. దీపం 2 పథకం, అన్న క్యాంటీన్లు కార్యక్రమాలతో పాటు 4000 రూపాయలకు పెన్షన్లు పెంపు చేసి ప్రతి నెల 1వ తేదీనే 95% అందిస్తున్నామన్నారు. ఇటీవల మత్స్యకారుల భరోసా కింద 20,000 ప్రతి కుటుంబానికి అందించామన్నారు. ఇటీవల కాలంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు గండిపడిన సమయంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సమయస్ఫూర్తి, సమర్థత, వారు యుద్ధ ప్రాతిపదికపై తీసుకున్న చర్యలు మూలంగా ఏలూరు నగర ప్రజలు త్రాగునీటి ఎద్దడికి గురి కాకుండా చేశాయన్నారు. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ శాశ్వత పటిష్ట చర్యలకు 5 కోట్లకు ప్రతిపాదనలు పెట్టామని, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు కాగానే పనులు ప్రారంభిస్తామన్నారు.
ఈరోజు ఏలూరు నగరంలో మరి రామకృష్ణాపురం వద్ద జూట్ మిల్ వద్ద ఉన్నటువంటి ఈ యొక్క బ్రిడ్జి శంకుస్థాపన చేయడం చాలా మంచి శుభపరిణామం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా మంత్రి గారు గౌరవనీయులు పార్థసారథి గారు, గౌరవ శాసనసభ్యులు, మేయర్ గారు, ఎంపీ గారు, వీళ్ళందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది చాలా రష్గా ఉండేటువంటి ఏరియా ఇది. ఇక్కడ నుంచి పెదపాడు మీదుగా అటు హనుమాన్ జంక్షన్ వరకు కూడా వెళ్ళేటువంటి ప్రాంతం ఇది. ఈ బ్రిడ్జి చాలా ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంది. ఎప్పుడో పూర్వం కట్టినటువంటి బ్రిడ్జి అది కూలిపోయే స్థితికి వస్తూ ఉంది. గత 5 సంవత్సరాల క్రితం వేయవలసినటువంటిది అప్పుడు ఉన్నటువంటి నాయకుల యొక్క తప్పిదం వల్ల అది వాయిదా పడుతూ వచ్చింది. ఈరోజు ఏదైతే ఏలూరులో ఏ సమస్య ఉన్నా కానీ ఎమ్మెల్యే గారు దాన్ని చొరవ తీసుకొని ప్రభుత్వం దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళి తక్షణం ఆ సమస్యల పరిష్కారం వైపు పనిచేస్తూ ఉన్నారు. వచ్చినటువంటి సంవత్సరం కూడా కాకముందు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏలూరు నగరాన్ని సుందరవరంగా తయారు చేసే దిశగా మరి అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాలని బలంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి శాసనసభ్యులు.